లాల్ కృష్ణ అడ్వాణీ గారు అత్యంత ప్రభావశీల భారతీయ నాయకుల్లో ఒకరు. అత్యధిక కాలం కేంద్ర హోంమంత్రిగా, అత్యధిక కాలం ప్రతిపక్ష పార్టీ నేతగా, అత్యధిక కాలం భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా సేవలందించిన స్టేట్స్మెన్, గొప్ప రాజకీయ నేత. 1927 నవంబర్ 8న కరాచీలో జన్మించిన లాల్ కృష్ణ అడ్వాణీ గారు భారత్ పాకిస్తాన్ విభజన తర్వాత భారత్కు రావడం, ముంబైలో తన యొక్క ఎడ్యుకేషన్ని కంప్లీట్ చేసుకోవడం, 1941 14వ ఏట ఆర్ఎస్ఎస్లో చేరి ప్రచారక సేవలు అందించడం జరిగింది. 1951లో శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు స్థాపించిన భారతీయ జనసంఘ్లో చేరారు. 1970 ప్రాంతంలో జనతా పార్టీలో భారతీయ జనసంఘ్ విలీనమైన తర్వాత 1975లో ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా వీరోచితంగా పోరాడారు. వారిని బెంగళూరులో మీసా చట్టం కింద అరెస్ట్ చేసి జైల్లో ఉంచడం జరిగింది. ప్రెస్ని ఫ్రీడమ్ ఇవ్వకుండా అణచివేసినప్పుడు తన యొక్క గొంతు వినిపించారు. "When press was asked to bend, it is crawling" అని స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రెస్కు ఫ్రీడమ్ ఉండాలని ఎప్పుడు కూడా వారు చెప్తారు. 1977లో జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రెస్పై విధించిన నిషేధాన్ని ఎత్తివేశారు. ప్రెస్ ఫ్రీడమ్కు ప్రొటెక్షన్ ఇచ్చారు. 1980లో భారతీయ జనతా పార్టీ స్థాపించినప్పుడు వ్యవస్థాపక సభ్యులుగా ఉన్నారు అటల్ బిహారీ వాజ్పేయి గారితో. 1989లో వారు పార్లమెంట్ మెంబర్ అయ్యారు. 2019 వరకు కొనసాగారు. 1996 నుంచి 2004 వరకు కేంద్ర హోంమంత్రిగా, 2002 నుంచి 2004 వరకు డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా సేవలు అందించారు. 1996లో తనపై హవాలా స్కామ్ ఆరోపణలు వచ్చినప్పుడు పార్టీలో అపోజిషన్ లీడర్కి రిజైన్ చేశారు. తన యొక్క అంతరాత్మ ప్రబోధం ప్రకారం రిజైన్ చేస్తున్నానని ప్రకటించి ఒక మోరల్ స్టాండర్డ్స్ని ఎస్టాబ్లిష్ చేసిన మహానేత లాల్ కృష్ణ అడ్వాణీ గారు. రామజన్మభూమికి ఉద్యమం నడుం బిగించి భారతీయ జనతా పార్టీని పెద్ద పార్టీగా అవతరింప చేసేలా చేసిన గొప్ప నేత లాల్ కృష్ణ అడ్వాణీ గారు, స్టేట్స్మెన్. ఎన్నో రికార్డ్స్ లాల్ కృష్ణ అడ్వాణీ గారి పట్ల ఉన్నాయి. లాల్ కృష్ణ అడ్వాణీ గారికి భారతరత్న ఇవ్వడం జరిగింది 2024లో. Happy birthday to Lal Krishna Advani గారు. ప్రస్తుతం వారు 97 ఇయర్స్, ఢిల్లీలో ఉంటున్నారు. భారత రాజకీయాల్లో ప్రభావం చూపిన one of the greatest leader.